హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో వచ్చేసి blouse cutting చెప్పాను కదా, ఈ రోజు వీడియోలో వచ్చేసి పెద్ద సైజు అంటే 38 to 40 below ఉన్న సైజు కటింగ్ అయితే చెప్తానండి. చాలా సింపుల్గా అయితే నేర్చుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నుంచి మన ఛానల్లో లైవ్లో కూడా కటింగ్స్ అన్ని స్టిచ్చింగ్స్ అన్ని చూపిస్తాను అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు నేనైతే రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నానండి. ఇవి నార్మల్ బ్లౌజులు అనమాట. చూడండి, ముందు వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేస్తున్నాను. ఇది ఎందుకంటే ఎక్స్ట్రా ఉన్న పీస్ని అంతా కట్ చేసేద్దాం. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు అన్నీ సమానంగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న పీస్ని మొత్తం ఏదైనా కానివ్వండి, ఈ క్లోజ్ అనేది మన పక్క ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచులు దాదాపు. ఇది వచ్చేసి బ్యాక్ బెల్ట్ కోసం నేనైతే 1.5 ఇంచులు ఉంటుంది. ఇదైతే బ్యాక్ బెల్ట్ కోసం స్ట్రైట్ లైన్ వేసా. ఇప్పుడు జాకెట్ పొడవు ఫస్ట్ మనం ఏం తీసుకుంటాము, బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ జాకెట్ పొడవు అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ భుజం జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ వేసాం కదా బ్యాక్ సైడ్, ఈ డాట్కి ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొనేసి భుజం దగ్గర ఒక మార్క్ అయితే వేస్తున్నా. ఇది వచ్చేసి ఖర్చుకి. ఇప్పుడు పొడవు అయితే వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు వచ్చేసి ఇప్పుడు చూడండి, జాకెట్ ఇలా ఉంటుంది కదా, ఇక్కడ ఫస్ట్ కుట్టు, ఇక్కడ ఫస్ట్ కుట్టు, ఈ రెండింటిని ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు చూడండి ఎలా పెట్టాను. ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఇక్కడ ఒక మార్కు 1 ఇంచ్ వచ్చేసి ఇక్కడ డాట్స్ పెట్టాం కదా, ఈ డాట్స్కి అయితే 1 ఇంచ్. ఇప్పుడు జాకెట్ ఎలా ఉందో అలానే పెట్టేస్తే ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ పొడవు కూడా ఇట్లా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ కుట్టు, ఒక పావు ఇంచు కొద్దిగా మనం హెమ్మింగ్కి మడుస్తాం కదా, అక్కడికి ఒక లైన్. చూడండి, నేను ఖర్చుతో పాటు లైన్ అయితే వేసేస్తున్నా, ఒకే లైను. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలంటే, డీప్ నెక్ వాళ్ళకి ఇక్కడ కొలుస్తాం, అదే వచ్చేసి ఎక్కువ ఈ నెక్ లేని డీప్ నెక్ లేని వాళ్ళకి ఇక్కడ కొలుస్తాం అనమాట. అలా ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. ఈ చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తే జాకెట్ మొత్తం ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, జాకెట్ని ఇలా రివర్స్ చేసి ఇక్కడ మనకి డీప్ నెక్ ఎక్కడికి ఉందో ఇలా మార్కింగ్ వేసి ఇక్కడికి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడికి ఒక మార్క్ ఆటోమేటిక్గా కరెక్ట్గానే వస్తుంది. ఎవరికో ఒకరికి మాత్రమే కరెక్ట్గా రాదన్నమాట.
ఇది వచ్చేసి ఖర్చుకి. ఇప్పుడు నడుము లూజు, చెస్ట్ లూజ్ అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు షోల్డరు, భుజాలు, చంక డౌన్ ఎంత పెట్టాలో చూపిస్తా. ఇది వచ్చేసి నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజ్ ఎంత? 9 ఇంచులు ఉంది. 9కి 4 ఎంత? 18, 18, 18, 36. ఇది 36 అన్నమాట. 36 సైజు జాకెట్. 36 సైజు జాకెట్ ఉన్నప్పుడు మనం నెక్ షోల్డర్ ఎంత పెట్టుకుంటాము? నెక్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకుంటాము, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకుంటాం అనమాట. ఇది పెద్ద సైజు జాకెట్ కాబట్టి మనం ఇక్కడ 2.5, ఇక్కడ 3 ఇంచులు కంపల్సరీగా అయితే పెడతాం. ఇప్పుడు చంక డౌన్. చంక డౌన్ ఎలా తీసుకుంటామంటే వీళ్ళ సైజు. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉంది ఈ ఫిట్టింగ్. ఇది కూడా నేను కుట్టిన బ్లౌజే అండి, ఇది నాకు మళ్ళీ ఇచ్చారు. ఈ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది కాబట్టి మనం కూడా ఇదే ఫిట్టింగ్ ఇవ్వాలి కాబట్టి వీళ్ళ చంక రౌండ్ అయితే కొలుచుకుందాం. ఎంత రౌండ్ ఉంటుందో అంత రౌండే మనం ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చుకి ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఈ చంక డౌన్ ఫస్ట్ కుట్టు ఎంత ఉందో 10 ఇంచులు వస్తుందండి. ఇలా కొలుచుకోవాలన్నమాట. ఇలా కొలుచుకుంటే ఇక్కడ మనకు కరెక్ట్గా ఎంత ఉందో అంత వస్తుంది. 10 ఇంచులు అంటే దాదాపు 6, ఫస్ట్ 6 అయితే పెడతాను, చూసుకొని తర్వాత చూద్దాం. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా స్క్వేర్ బాక్స్ లాగా వేసుకొని ఇప్పుడు మనం కొలుచుకున్నాం. 9.5 వచ్చింది. ఒక హాఫ్ ఇంచు కిందకైతే మార్క్ అయితే వేస్తున్నాం. మనకి 10 ఇంచులు కరెక్ట్గా రావాలంటే కొద్దిగా కిందకి. ఇప్పుడు చూడండి 10 వచ్చేసింది. ఇది 6.5 కూడా పెట్టాలన్నమాట చంక డౌన్. ఇప్పుడు ఇది పనికిరాలేదు కాబట్టి ఇది సెట్ అయిందనమాట. ఇప్పుడు డీప్ నెక్ వచ్చేసి పైన 2 పెట్టుకున్నాం కదా, 2.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ 3 పెడతా ఫస్ట్. అప్పుడు చెక్ చేద్దాం వాళ్ళు డీప్ నెక్ వాళ్ళు ఎంత ఉంది, మనం ఎంత పెడుతున్నాం, వాళ్ళకి డీప్ వాళ్ళ జాకెట్కి ఎలా ఉందో అలా కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రౌండ్ అయితే మార్క్ అయితే వేస్తున్నాను. ఈ చంక డౌన్ అనేది పర్ఫెక్ట్గా తెలిస్తే, చెస్ట్ లూజ్ చంక డౌన్ తెలిస్తే ఎలాంటి జాకెట్ అయినా కానీ ఈజీగా కట్ చేస్తారండి. ఇప్పుడు ఈ భుజాల జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్కి ఇలా తీసుకొని ఈ రెండింటిని ఇలా కలుపుకొని కొద్దిగా ఎక్కువే వస్తుంది, ఇంకా ఒక పావించు తీస్తున్నా. ఇక్కడికి బ్యాక్ నెక్, డీప్, చంక అన్నీ తయారు చేసా. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. డీప్ 3.5 వరకు పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ 3 పెట్టా, వీళ్ళు ఎంత చెక్ చేశాను. తర్వాత ఒక కాలు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసి 3 కాలుకి అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కట్ చేసేస్తున్నా చూడండి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ మనము బెల్ట్కి మర్చుకున్నాం కదా, ఇక్కడికి ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చంక లూజు, ఇక్కడికి కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. మనము ఈ పక్క బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఇటు పక్క హ్యాండ్స్ కట్ చేసుకుంటాం. చూడండి, ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం మనం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇంకా చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి 1 ఇంచ్, ఎందుకంటే మనం హెమ్మింగ్ పట్టి వదులుకుంటాం కదా, ఈ పట్టి అనమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకుందాం. హ్యాండ్ అనేది ఏ హ్యాండ్ అయినా ఇలా రివర్స్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూడండి, తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు హాఫ్ ఇంచు పైకి, ఎందుకంటే ఖర్చుకి ఇక్కడ మన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి. ఇప్పుడు చూడండి, చంక డౌను హాఫ్ ఇంచు పైకి. ఈ మూడు తెలిస్తే హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ పడుతుంది, ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఇక్కడికి మెయిన్ కుట్టు. ఈరోజు జాయింట్ వేసుకుంటే మనకి ఖర్చుకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. జాయింట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలా. ఈ సైజు వాళ్ళకి ఎవరికైనా కానీ జాయింట్ అయితే పడుతుందండి. చూడండి, ఇది మనము డాట్స్ కోసం మనం ఎక్కడి వరకు పట్టి వేసుకోవాలో హెమ్మింగ్కి అక్కడికి. ఇది వచ్చేసి లూజు, ఖర్చు వరకే మనం జాయింట్. ఇది వచ్చేసి మిడిల్ డాట్. ఇప్పుడు జాకెట్ ఇలా ఓపెన్ చేసి క్రాసులు తీసుకోవాలి. క్రాసులు తీసుకునేటప్పుడు ఇక్కడ 1 ఇంచు, ఇప్పుడు ఈ డాట్ పెట్టుకుని ఇక్కడ 1 ఇంచు, ఈ మధ్యలోనే మనం క్రాస్ తీసుకుంటాం అనమాట. చూడండి, క్రాస్ అనేది తీస్తా ఉన్నప్పుడు కొద్ది రోజులకు అలవాటు పడిపోతుంది. స్టార్టింగ్లో ఎవరికైనా కానీ అర్థం కాదండి. మనం కట్ చేసి మనం కుడతా ఉంటేనే ఎవరికైనా ఈజీగా అయితే వస్తుంది అనమాట. ఎవరు కూడా ముందుగా నేర్చుకొని వచ్చి కుట్టి ఉండరు. మనం కుడతా ఉంటేనే ఆటోమేటిక్గా దాని మీద ఉన్న ఫుల్ ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇది స్ట్రైట్ కటింగా క్రాస్ కటింగ్ అని ముందు చెక్ చేసుకోవాలి. హుక్స్ ఉంటుంది కదా, ఈ హుక్స్ పట్టుకేసుకొని ఇది ఇలా తీసుకోవాలన్నమాట. ఇది స్ట్రైట్ కటింగ్. అదే క్రాస్ అయితే మనము ఇలా పెట్టుకున్నప్పుడు ఇలా సాగుతుంది అనమాట. ఇలా సాగుతుంది. అలా సాగినప్పుడు అది క్రాస్ అనుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది స్ట్రైట్ కటింగ్ అనమాట. స్ట్రైట్కి క్లాత్ ఎలా వేసుకుంటామో క్రాస్కి ఎలా వేసుకుంటామో చూపిస్తా ఇప్పుడు. చూడండి, ఇప్పుడు ఇలా వేసుకొనేసి బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. క్రాస్ అయితే మనం ఇలా క్రాస్ వేసుకుంటాం, అది స్ట్రైట్ అయితే ఇలా స్ట్రైట్ వేసుకుంటాం. అంతే తేడా అండి, మిగతాదంతా యాజ్ టీస్కి ఒకటే ప్రాసెస్ ప్రకారం ఉంటుంది కటింగ్ అనేది. మనం ఇలా వేసుకుంటే అది క్రాస్ కటింగ్ అనమాట, ఇలా వేసుకుంటే అది స్ట్రైట్ కటింగ్. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇది మనం ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడికి 2 ఇంచులకి మనం క్లాత్ అయితే ఫోల్డింగ్ చేయాలి. మొత్తం ఎంత 4 ఇంచులు క్లాత్ అయితే ఫోల్డింగ్ అయితే వేయాలి. మనము ఇక్కడ డాట్స్ ఇది ఇప్పుడు డైరెక్ట్గా ఇది మడుస్తున్నాం. మడవకుండా కొంతమంది క్లాత్ సరిపోనప్పుడు మనం పీస్ అయితే వేసుకుంటాం కదా బ్యాక్ బెల్ట్ కోసము, అలాంటప్పుడు 2 ఇంచులు క్లాత్ మడుచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఆల్రెడీ మడుస్తాం కాబట్టి ఇది 2 ఇంచులు, ఇది 2 ఇంచులు, మొత్తం 4 ఇంచులు అయితే ఫోల్డింగ్ అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే గీసేస్తాం.
అసలు చాలామంది ఫ్రంట్ పార్ట్ మాకు అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు అని చాలామంది చెప్తున్నారు. నెక్స్ట్ నేను మధ్యాహ్నం కానివ్వండి ఈ రోజు కానీ నేను లైవ్ అయితే పెడతాను. లైవ్ పెట్టినప్పుడు లైవ్లోకి రండి, లైవ్లోనే డైరెక్ట్గా అడగండి అనమాట, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ లోత్ అయితే తీస్తున్నాను. లోత్ తీసేటప్పుడు మాత్రం ఇక్కడ స్టార్టింగ్ నుంచి తీయద్దు, ఎందుకంటే మనం స్టార్టింగ్లో అక్కడ హ్యాండ్స్ లోత్ తీలే కదా, ఇక్కడ మనం అక్కడ డాట్ పెట్టాం కదా, అక్కడికి లోతు తీలే కదా, ఇక్కడ 1 ఇంచు ఇక్కడ 1 ఇంచు వదులుకొని మధ్యలోనే లోతు తీసాను. చూసారా, మనం హ్యాండ్స్ కరువు కూడా అలానే తీసుకుంటాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కొన్ని కొన్ని డౌట్స్ అనేది కూడా మీకు అర్థమవుతాయి, క్లారిటీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, చంక దగ్గర షేప్ బెల్ట్ దగ్గర ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ హాఫ్ ఇంచు కింద వదులుకోండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ మనకు కుట్లో పోతుంది కదా. ఇక్కడ షేప్ బెల్ట్కి హాఫ్ ఇంచు కిందకి. ఇప్పుడు చెస్ట్ అనేది భుజం దగ్గర హాఫ్ ఇంచ్ కిందకి, ఎందుకంటే ఇక్కడ ఖర్చులోకి పోతుంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి, ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి. ఇప్పుడు నెక్ చూడండి ఎలా కొలుచుకోవాలి. నెక్ కొలుచుకునేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకు వదులుకోండి, ఎందుకంటే అంతా కుట్లోకి పోతుంది, మనం కంపల్సరీగా కుట్లు అనేది వదులుకోవాలన్నమాట. చూడండి ఎలా పెట్టాను. ఇప్పుడు ఇక్కడికి ఉంది, కొద్దిగా పైకే పెడదాం, ఎందుకంటే మళ్ళీ కుట్లోకి పోతుంది కదా. దాదాపు ఇక్కడ మనం నెక్కు 2.5 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 2.5 తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ కింద వదులుకొని ఇక్కడ 4వ ఊక్స్ ఉంది కదా, 4వ ఊక్స్ కాడికి ఒక మార్క్ అయితే వేసుకొని ఈ నాలుగిటిని ఇలా కలుపుకునేస్తే ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. చూడండి, ఈ కటింగ్ చాలా మందికి అర్థమవుతుందండి, చాలా సింపుల్గా అయితే చెప్తాను నేను. ఇప్పుడు షేప్స్కి వచ్చేసి దాదాపు ఇక్కడ నుంచి 3 ఇంచుల మార్క్ అయితే వేసుకోండి, ఇక్కడ నుంచి 2.25 ఇంచు మార్క్ అయితే వేసుకోండి. షేప్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. ఏ సైజు వారికైనా ఇలా పెట్టుకున్నా సరిపోతుందండి, 30 పైన ఉండే సైజులకు మాత్రం షేప్స్ పెట్టేటప్పుడు. మనకి డాట్స్ ఉంటే మనం షేప్స్ అయితే ఈజీగా గీసుకోవచ్చు అన్నమాట.
చూడండి, ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఒకటి అప్లోడ్ చేస్తాను. నేను షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకుంటాను అన్నది కూడా చూపిస్తాను అనమాట. చూడండి, ఇక్కడికి blouse cutting అయితే అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా ఈజీగా మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching అండి. బాయ్ మరి.